నమస్తే, welcome to Swatantra Focus. నేను ప్రియా శర్మ. ఆంధ్రప్రదేశ్ సమ్మెలతో భగ్గుమంటోంది. ఒకవైపు అంగన్వాడీల నిరసనలు, మరోవైపు మున్సిపల్ కార్మికుల ఆందోళన కార్యక్రమాలతో రాష్ట్రమంతా అట్టుడుకుతోంది. ఇదిలా ఉంటే అంగన్వాడీల వర్కర్లను esma చట్టం పరిధిలోకి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. esma చట్టం ప్రయోగం పట్ల ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. మున్సిపల్ కార్మిక నేతలతో ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో సమ్మె కొనసాగుతోంది. ఇంతకీ అంగన్వాడీల సమ్మె esma చట్టం పరిధిలోకి వస్తుందా? అసలు esma చట్టం రూపొందించడంలో అంతరార్థం ఏమిటి? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. Anganwadi వర్కర్లపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. సమ్మె చేస్తున్న anganwadi కార్యకర్తలను esma చట్టం పరిధిలోకి తీసుకొచ్చింది. అయితే అసలు అత్యవసర సర్వీసుల కిందకు అంగన్వాడీలు ఎలా వస్తారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఇదిలా ఉంటే అంగన్వాడీలు సమ్మె చేయడం వల్ల చిన్నారులకు, బాలింతలకు పోషకాహారం అందడం లేదు అనే వాదన తెర మీదకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చింది.
సమ్మె చేస్తున్న anganwadi వర్కర్లపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్ కన్నెర్ర చేసింది. తమ డిమాండ్ల సాధన కోసం ఇరవై ఆరు రోజులకు పైగా శాంతియుతంగా సమ్మె చేస్తున్న anganwadi వర్కర్లపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం esma చట్టాన్ని ప్రయోగించింది. esma చట్టాన్ని ప్రయోగించడానికి వీలుగా అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల క్రిందకు తీసుకొస్తూ జీవో నెంబర్ రెండును ఆంధ్రప్రదేశ్ సర్కార్ విడుదల చేసింది. జీవో నెంబర్ రెండు ప్రకారం anganwadi వర్కర్లు ఆరు నెలల పాటు ఎటువంటి సమ్మెలు చేయరాదు. అంతేకాదు, నిరసన ప్రదర్శనలు చేయడాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ సర్కార్ నిషేధించింది.
మేము సర్వీస్ మాకు ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయిందండి. మాకు ఇప్పటికి జీతం పదకొండు వేల ఐదు వందలండి. మేము కనీసంగా మేము బతకడానికి కావలసినంత కూడా మాకు లేదండి. మేము anganwadi టీచర్లు అని చెప్పేసి మాకు ప్రభుత్వ పథకాలు ఏదీ లేదండి. ఏదన్నా చేయాలంటే కనుక మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులు అండి. ప్రభుత్వ పథకాలు అమలు చేయాలంటే కనుక గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ఒక పెళ్లి కానుక పెట్టుకోవాలన్నా, ఏదైనా పద్దెనిమిది సంవత్సరాలు వైఎస్ఆర్ ఏదన్నా పెట్టుకోవాలంటే మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులు అండి. ఏది మాకు వర్తింప చేయరు. ఆన్లైన్లో చూసేటప్పటికి మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చూపిస్తుందండి. కానీ మాకు ఇచ్చేటప్పటికి మట్టుకి గొర్రెకి బెత్తడి తోక అన్నట్టు ఆ పదకొండు వేల ఐదు వందలేనండి. మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదండి. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అని అడుగుతున్నామండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం గారు ఎంతో కొంత మాకు పెంచాలని చెప్పి మేము ఆశిస్తున్నామండి. గ్రాడ్యుటీ అనేది కంపల్సరీ అమలు చేయాలండి. మాకు ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి దిక్కు లేక మంచాన పడి మందులకు డబ్బులు లేక ఎంతోమంది ఉంటున్నారు. మేము కళ్ళతో చూస్తున్నామండి ఇప్పుడు వాళ్ళని. వాళ్ళకి ఏమీ కూడా అండగా ఉండట్లేదండి ప్రభుత్వం. అవన్నీ చేయాలని చెప్పేసి మా ఈ సమ్మెను మేము కొనసాగిస్తున్నామండి.
ఏపీ సర్కార్ మరో దారుణానికి ఒడిగట్టింది. ఇప్పటివరకు సమ్మె చేసిన కాలానికి anganwadi వర్కర్లు, హెల్పర్ల వేతనంలో కోత విధించింది. నెల నెలా వర్కర్ల ఖాతాలో పడుతున్న పదివేల వేతనం స్థానంలో ప్రభుత్వం ఈ నెల ఎనిమిది వేల యాభై రూపాయలు మాత్రమే జమ చేసింది.
రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిగాయండి. కానీ ఆ చర్చలు విఫలం విఫలమవ్వడం వల్ల మేము ఈ ధర్నాలో చూసుకోవడం జరిగింది. మేము డిమాండ్స్ కొన్ని కోరుకున్నామండి. ఆ డిమాండ్స్ ప్రకారం మాకు జీతాలు పెంచాలని, కూరగాయల బిల్లులు ఇవన్నీ కూడా తగ్గించాలని, మాకు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని, మా పనిభారం తగ్గించాలని మేము ఎంతగానో ప్రాధేయపడినా ప్రభుత్వం ఒప్పుకోని గురించి మేము ఈ సమ్మెలో పాల్గొనవలసిందండి.
ఎసెన్షియల్ సర్వీసెస్ మెయింటెనెన్స్ యాక్ట్నే సంక్షిప్తంగా esma చట్టం అంటారు. esma చట్టం ప్రభుత్వ ఉద్యోగులందరికీ వర్తించదు. కేవలం ప్రజలకు సంబంధించిన అత్యవసర సేవల నిర్వహణలో పాల్గొనే సర్వీసులకే esma చట్టం వర్తిస్తుంది. సమ్మెలు, బంద్ల వల్ల ప్రజల దైనందిన జీవనానికి ఇబ్బంది కలగకుండా చూడడమే esma చట్టం ముఖ్యోద్దేశం. ప్రజలకు అవసరమైన కొన్ని రకాల అత్యవసర సేవల నిర్వహణకు ఎటువంటి ఆటంకం లేకుండా చూడడం కోసం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో esma చట్టాన్ని రూపొందించారు. esma చట్టాన్ని ఒకసారి ప్రయోగిస్తే ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. అయితే ఒక్కోసారి అవసరార్థం పొడిగిస్తూ ఉంటారు కూడా. ఈ చట్టం ప్రకారం సమ్మె చేస్తున్న అత్యవసర సేవల ఉద్యోగులపై చర్యలు తీసుకోవచ్చు. సదరు ఉద్యోగులను సస్పెండ్ చేయడం, అవసరమైతే సర్వీసు నుంచి ఏకంగా డిస్మిస్ చేసే అధికారం కూడా ప్రభుత్వాలకుంటుంది. వీటితో పాటు సమ్మె చేస్తున్న ఉద్యోగులను ప్రాసిక్యూట్ చేసే అధికారం కూడా ప్రభుత్వాలకుంటుంది. anganwadi వర్కర్లపై esma చట్టం ప్రయోగిస్తూ జగన్మోహన్ రెడ్డి సర్కారు ఉత్తర్వులు జారీ చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అసలు అత్యవసర సర్వీసుల కిందకు అంగన్వాడీలు ఎలా వస్తారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. సహజంగా ప్రజల దైనందిన జీవితాలపై ప్రభావం చూపే రవాణా, విద్యుత్ లాంటి సర్వీసులని అత్యవసర సేవలుగా పరిగణిస్తారు. anganwadi వర్కర్లు సమ్మె చేస్తే ఆ ప్రభావం ప్రజల దైనందిన జీవితాలపై ఏ విధంగానూ ఉండదంటారు సామాజిక శాస్త్రవేత్తలు. అంగన్వాడీలను ఎవరైనా ఒక పరిమిత గ్రూపుగానే చూస్తారు. సామూహికంగా ప్రజలు ఇబ్బంది పడడం అనేది అంగన్వాడీలు సమ్మె వల్ల జరగదు. అయితే ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న వివరణ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. రెండు వేల పదమూడు జాతీయ ఆహార భద్రతా చట్టంలోని సెక్షన్ థర్టీ నైన్ కింద అంగన్వాడీలు అత్యవసర సర్వీసుల కిందకొస్తాయని ఓ వింత వాదనను తెరమీదకు తీసుకొచ్చింది. అంగన్వాడీలు సమ్మె చేయడం వల్ల చిన్నారులకు, బాలింతలకు పోషకాహారం అందదు అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన వాదన. esma చట్టం కొత్తది కాదు, కొన్ని దశాబ్దాల నుంచి ఉన్న చట్టమే ఇది. అయితే కార్మికుల, ఉద్యోగుల సమ్మె హక్కును హరించే ఈ చట్టాన్ని ప్రభుత్వాలు చాలా తక్కువ సార్లు ప్రయోగించాయి. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఇక తప్పదు అనుకున్న పరిస్థితుల్లోనే esma చట్టాన్ని ప్రయోగించాయి.
esma చట్టం అనగానే అందరికీ గుర్తుకొచ్చేది జయలలిత సర్కార్ నిర్వాకం. రెండు వేల మూడులో తమిళనాడు ప్రభుత్వ ఉపాధ్యాయులు నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చారు. దీంతో అప్పట్లో తమిళనాట అధికారంలో ఉన్న జయలలిత ప్రభుత్వం ఏకంగా esma ప్రయోగించింది. esma చట్టాన్ని అడ్డుపెట్టుకుని తమిళనాడు వ్యాప్తంగా దాదాపు ఒక లక్ష డెబ్బై వేల మంది టీచర్లను విధుల్లోంచి తొలగించింది. ఆ తర్వాత రెండు వేల ఆరులో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా విమానాశ్రయాల సిబ్బంది సమ్మెకు దిగారు. ఈ నేపథ్యంలో విమానయాన మంత్రిత్వ శాఖ సమ్మె చేస్తున్న వారితో చర్చలు జరిపింది. ఈ సందర్భంగా విమానాశ్రయాల సిబ్బంది కేంద్ర ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు పెట్టింది. అయితే ఈ డిమాండ్లను విమానయాన మంత్రిత్వ శాఖ ఆమోదించలేదు. దీంతో విమానాశ్రయాల సిబ్బంది సమ్మెకు దిగారు. ఫలితంగా దేశవ్యాప్తంగా విమాన సర్వీసులు నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం esma చట్టాన్ని ప్రయోగించింది. అలాగే రెండు వేల తొమ్మిదిలో ట్రక్కు రవాణాదారులు సమ్మె చేసినప్పుడు కూడా అత్యవసర సేవల నిర్వహణ చట్టాన్ని ప్రయోగించారు. ట్రక్కు రహదారుల సమ్మె వల్ల మార్కెట్లో నిత్యావసర వస్తువులకు తీవ్ర కటకట ఏర్పడింది. బ్లాక్ మార్కెటింగ్ పెరిగింది. కాగా రెండు వేల తొమ్మిది ఏడాదిలోనే చమురు గ్యాస్ సిబ్బంది సమ్మె చేశారు. అప్పుడు కూడా చర్చలు ఫెయిల్ అయ్యాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం esma ప్రయోగించింది. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలో ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తున్నప్పుడు ఒక దశలో esma ప్రయోగించడానికి అప్పటి కేసీఆర్ ప్రభుత్వం సిద్ధపడింది. అయితే చివరి క్షణంలో ఆ ఆలోచనను విరమించుకుంది. మొత్తం మీద శాంతియుతంగా ఆందోళన చేస్తున్న anganwadi వర్కర్లను చర్చలకు పిలిచి సమస్యకు పరిష్కారాన్ని కనుగొనాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కక్ష సాధింపునకు దిగిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
మాకు కూడా ఏమి సంక్షేమ పథకాలు అయితే అమలు చేయట్లేదండి. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మేము గుర్తించబడ్డాము అందులో, కాబట్టి మాకు ఏ సంక్షేమ పథకాలు కూడా అమలు చేయట్లేదు. అలాగే మాకు పెండింగ్లో టీఏ బిల్లులు, టీఏ డిఏ బిల్లులు రెండు వేల పదిహేను నుంచి కూడా బకాయిలు ఉన్నాయండి. అవి ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే అద్దెలు బకాయిలు ఉన్నాయండి. అలాగే శాలరీస్ కూడా ప్రతి నెల పడట్లేదండి. అవి కూడా మాకు, ఎందుకంటే ఆ వేతనం మీద మేము బతికేవాళ్ళం కాబట్టి మేము ఆ వేతనం గురించే చూస్తామండి. కాబట్టి ఆ వేతనం కూడా మాకు ఇన్ టైంలో వేయాలని కోరుకుంటున్నామండి. అలాగే మాకు ఈ సమ్మె మొదలు పెట్టాం కాబట్టి మాకు ఏదో న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
Swatantra Focus లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.